ఈ రోజే ఎంతో శక్తివంతమైన అమావాస్య. ఈ రోజు రాత్రి పన్నెండు గంటల తర్వాత కన్యా రాశి వారి జీవితానికి టర్నింగ్ పాయింట్ రాబోతోంది. ఆకస్మిక ధనయోగ సూచనలు అయితే మీ జీవితంలో చూడబోతూ ఉన్నారని చెప్పడంలో సందేహం లేదండి. ఈ రోజు రాత్రి పన్నెండు గంటల తర్వాత నుండి కన్యారాశి వారి జీవితంలో కలగబోయే మార్పులు ఏమిటి, వీరికి ఏ విధమైన అదృష్టం కలగబోతోంది, వీరి జీవితంలో ఎటువంటి పరిణామాలు వీరు ఎదుర్కొనబోతూ ఉన్నారు, అన్నీ కూడా ఇప్పుడైతే మనం క్లియర్గా ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం.
ఎక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకుని విసుగు చెంది ఉన్నారా? మీలో చాలామంది తెలిసిన గురువుగారు ఎవరైనా ఉంటే చెప్పండి అని అడుగుతున్నారు కదండి. శ్రీ రేణుకా ఎల్లమ్మ తల్లి జ్యోతిష్యాలయం సిద్ధాంతి గారు ఎటువంటి సమస్యలకైనా చిటికలో పరిష్కారం చూపిస్తున్నారు. ప్రేమ సమస్యలు, భార్యాభర్తల సమస్యలు, అనుకున్న పనులు కాకపోవడం, నమ్మిన వారు దూరం కావడం, ఇలా ఎటువంటి సమస్యలకైనా పరిష్కారం చెబుతున్నారు. గురువుగారి phone number nine five one five four double six seven one eight. ప్రేమ సమస్యలకి, భార్యాభర్తల సమస్యలకి ప్రత్యేకమైన పూజల ద్వారా పరిష్కారం చూపిస్తున్నారు. నమ్మకంతో గురువుగారికి కాల్ చేసి మీ సమస్యలకి పరిష్కారం పొందండి. దూరంగా ఉన్నవారికి ఫోన్ ద్వారా కూడా జాతకం చెబుతున్నారు.
అంతకన్నా ముందు మీలో ఎవరైనా సరే కొత్తగా కనుక మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనబడుతుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోయి ఈ కన్యారాశి వారి జీవితం ఏ విధంగా ఉండబోతోంది, వీరి జీవితంలో కలగబోయే మార్పులు ఏమిటో తెలుసుకుందాం. కన్యారాశి వారికి సమయం వృత్తి, ఉద్యోగ, వ్యాపార రంగాల్లో చాలా సాధారణమైన ఫలితాలు అయితే కనిపిస్తూ ఉన్నాయి. అనుభవజ్ఞులైన పెద్దల సహాయ సహకారాలు మీకు ఉపయోగపడతాయి. మీ ఆరోగ్యాన్ని ఏమాత్రం కూడా నిర్లక్ష్యం చేయవద్దండి. ఉత్తర ఫల్గుని నక్షత్రం వారికి ఆరోగ్యం విషయంలో శ్రద్ధ చూపడం ముఖ్యం. హస్త నక్షత్ర జాతకులకు వారు చేసే ప్రయత్నాలలో విజయం లభిస్తుంది. చిత్తా నక్షత్రంలో మొదటి రెండు పాదాల వారు కూడా కొత్త పనులు ప్రారంభించే ముందుగా ఒకటికి రెండు సార్లు ఆలోచించడం చాలా మంచిది. గోసేవ చేయడం మీకు పుణ్యఫలం కలుగుతుంది. ధైర్యంగా చేసే పనులలో విజయం దక్కుతుంది. ధర్మబద్ధంగా ఆలోచించి నిర్ణయాలు తీసుకుని కార్యాచరణను రూపొందించడానికి ప్రధాన కార్యక్రమాల్లో సాహసోపేతమైనటువంటి నిర్ణయాలు మేలును కలిగిస్తాయి. మీ మనోధైర్యం మిమ్మల్ని రక్షిస్తుంది. విశ్వాసంతో పనిచేయడం ద్వారా ఉద్యోగంలో ఆటంకాలు అనేవి తొలగుతాయి. తోటివారి సూచనలు తప్పనిసరిగా తీసుకోవాలి. కాలానుగుణంగా పనిచేయడం ద్వారా ఒత్తిడి నుండి బయటపడవచ్చు. దగ్గర వారితో విభేదాలు రాకుండా చూసుకోవాలి. ప్రతిభతో పనిచేస్తే సానుకూల ఫలితాలు సాధిస్తారు. గౌరవం పెరుగుతుంది. కీర్తి లభిస్తుంది. మీ వలన కొందరికి ఉపయోగం ఉంటుంది. వ్యాపారంలో శ్రద్ధ అనేది పెంచండి. ఇతరులపైన ఆధారపడకుండా పనిచేయండి. మార్పులు చేర్పులు చేయకుండా ఉన్నదానిని జాగ్రత్తగా కాపాడడం ద్వారా శాంతి లభిస్తుంది. ఆర్థిక విషయాలలో ఇబ్బందులు అనేవి కనిపిస్తూ ఉన్నాయి. నిర్ణయాలలో పొరపాట్లు లేకుండా చూడాలి. రుణ సమస్యలు ఎదురుకాకుండా ప్రయత్నం చేయండి. కుటుంబ సభ్యులతో కలిసి కృషి చేస్తే ఫలితం బాగుంటుంది. నవగ్రహ ధ్యాన శ్లోకాలు చదువుకోవాలి. మీకు అన్ని విధాలుగా కూడా ఉన్న ఆటంకాలు అయితే తొలగిపోయి మీ జీవితం మునుపెన్నడూ కూడా చూడని రీతిలో అయితే ఈ సమయంలో మారబోతోందని చెప్పడంలో కూడా సందేహం లేదు.
ఈ కన్యారాశి వారి జీవితంలో ఈ సమయంలో మీరు ఇప్పటి వరకు కూడా ఎదురు చూడలేనటువంటి మార్పులు అయితే మీరు ఈ సమయంలో చూస్తారు. మీకు అన్ని విధాలుగా కూడా చక్కటి అనుకూలత అనేది కనిపిస్తుంది. మీరు ఏ పని చేపట్టినా సరే ఆ పనిలో విజయాన్ని మీరు చూస్తారు. అన్ని విధాలుగా కూడా అనుకూలత అనేది ఉంటుంది. కొన్ని విషయాల్లో మీరు తగిన జాగ్రత్తలు కూడా పాటించాల్సిన అవసరం కనిపిస్తోంది. కన్యారాశి వారికి సమయం వృత్తి, ఉద్యోగ, వ్యాపార రంగాల్లో అభివృద్ధి కనిపిస్తోంది. ఆర్థికంగా స్థిరత్వం, కుటుంబ సమస్యల పరిష్కారం, ఆధ్యాత్మిక పురోభివృద్ధి ఉంటుంది. శుభ ఫలితాలు కలుగుతాయి. అయితే కొన్ని విషయాల్లో తగిన జాగ్రత్తలు తీసుకోవడం అవసరం. వీరి ఉద్యోగం చూసుకున్నట్లయితే ఉద్యోగంలో ఉన్నవారికి ప్రమోషన్లు లేదా కొత్త బాధ్యతలు లభించే అవకాశం కనిపిస్తుంది. వ్యాపారస్తులకు లాభాలు వచ్చే అవకాశం ఉంటుంది. కానీ వ్యర్థ ఖర్చులు మాత్రం పెరగవచ్చు. కాబట్టి ఆర్థిక విషయాల్లో జాగ్రత్తగా ఉండాలి. ఆర్థికంగా స్థిరత్వం కలుగుతుంది. కానీ అనవసర ఖర్చులు కూడా పెరిగిపోతాయి. కాబట్టి డబ్బు విషయంలో జాగ్రత్తగా ఉండాలి. కుటుంబం సభ్యులతో మంచి సంబంధాలు అనేవి ఉంటాయి మరియు కుటుంబ సభ్యుల పరిష్కారం అవుతాయి. ఇది చాలా శుభకరమైన సమయం అని చెప్పాలి. ఆరోగ్యం విషయంగా చూసుకున్నట్లయితే సాధారణంగా ఆరోగ్యంగానే ఉంటారు. కానీ శ్రద్ధ వహించి ఆరోగ్యం పట్ల శ్రద్ధ వహించాలి. శని ఆరవ స్థానంలో ఉన్న సమయంలో ఆరోగ్య సమస్యలు ఎదురయ్యే అవకాశం కనిపిస్తుంది. కాబట్టి శారీరకంగా బలంగా ఉండేందుకు ప్రయత్నం చేయాలి. వీరి ప్రేమ సంబంధాల్లో కొంత ఇబ్బందికరమైన పరిస్థితులు అయితే ఎదురయ్యే అవకాశం ఉంటుంది. కాబట్టి ప్రేమించిన వారి పట్ల మీరు శ్రద్ధ వహించాలి మరియు సంబంధాలను కూడా బలంగా ఉంచుకోవాలి. విద్యార్థులకు కూడా ఈ సమయం శుభ ఫలితాలు కలుగుతాయి. పరీక్షల్లో మంచి మార్కులు వచ్చే అవకాశం కూడా కనిపిస్తోంది. చూసారు కదండి, కన్యా రాశి వారి గురించి అయితే క్లియర్గా తెలుసుకున్నారు కదా. ఇక వీరి గుణగణాలు ఏమిటి, వీరు చేయాల్సిన జాతకపరమైన పరిహారాలు కూడా ఏ విధంగా ఉండబోతున్నాయి ఇప్పుడైతే మనం ఈ వీడియో ద్వారా తెలుసుకుందామండి. ఈ కన్యా రాశికి సంబంధించినటువంటి వారి గుణగణాలు చూసుకున్నట్లయితే వీరు చాలా మంచివారుగా ఉంటారు. వీరు కన్యారాశి వారు ఎప్పుడూ కూడా ఇతరుల గురించిన ఆలోచనలు వీరి మనసును బాధ పెడుతూ ఉంటాయి. తమను గురించి ఇతరులు ఏమనుకుంటున్నారో అని తెలుసుకోవాలన్నటువంటి జిజ్ఞాస కూడా వీరిలో అధికంగా ఉంటుంది. ఈ రాశి వారు నడి వయసులో ఉన్నప్పుడు అతిగా ఆలోచించడం, మిత్రుల గురించి చెడుగా తలచుట, వారిపైన వారే జాలిపడుట అనే లక్షణాలు వీరు కలిగి ఉంటారు. జన సమధ్యం ఉన్నచో బిడియము, పెద్దవారిని స్వయంగా కలుసుకొనుటకు సిగ్గు, ఉన్న పరిస్థితిని చెప్పుటకు వీరు ఎక్కువగా సంకోచపడతారు. బంధుమిత్రులకు భయపడి వారి బాధ్యతలు నెత్తిని ఎత్తుకొని చిరకాలము కూడా బాధపడతారు. కన్యారాశి వారు తప్పులు చేసిన దానిని కప్పిపుచ్చేందుకు ప్రయత్నాలు చేసి చిక్కుల్లో పడతారు. వీరు ఎవరినైతే అభిమానించి వారి తప్పులు కూడా క్షమిస్తారో వారే వీరికి ద్రోహం చేస్తారు. చేయి చాపిన చోటల్లా వీరికి రుణం దొరుకుతుంది. ఈ విధంగా రుణం తీసుకుని చాలా ఇబ్బందులు పాలవుతారు. ఈ రాశి వారు ఎక్కువగా వడ్డీ వ్యాపారాలు చేస్తారు. కన్యారాశి వారికి వచ్చిన అవకాశం ఏదైనా సరే దానిని వదలకుండా సద్వినియోగం చేసుకునే గుణము వీరు కలిగి ఉంటారు. బుద్ధి సూక్ష్మత ఉపయోగించుకున్న అన్ని రంగాల్లో వీరు రాణిస్తారు. లిపికి సంబంధించిన విద్యా విధానము, టైపు, షార్ట్ హ్యాండ్, కావ్య రచన, దళారీ వ్యాపారము, ఆరోగ్య పరిశోధనలో శాఖల్లో, బ్యాంకుల్లో, కోశాగారంలో, సహకార శాఖల్లో కూడా వీరు సాధారణంగా రాణిస్తారు. ఈ రాశిలో జన్మించిన స్త్రీలు కుట్టు పనులు, అల్లిక పనులు, గృహోపకరణాలు తయారు చేయడంతో పాటు చక్కని పొదుపు, భర్తను సరిదిద్దుకొనగలనే గడసరితనము కూడా కలిగి ఉంటారు. ఈ రాశి వారి గుండెకు సంబంధించిన మరియు ఊపిరితిత్తులకు, జీర్ణకోశమునకు కూడా సంబంధించినటువంటి వ్యాధులు కలిగే సూచనలు కనిపిస్తూ ఉన్నాయి.
ఈ రాశి వారు ధరించాల్సినటువంటి రత్నాలు: ఉత్తరభద్ర నక్షత్ర జాతకులు కెంపును ధరించాలి. ఒక ఆదివారం రోజున బంగారంలో పొదిగిన కెంపును శివాలయంలో అభిషేకం చేయించి గోధుమల దానం ఇచ్చి ఉంగరపు వేలుకు ధరిస్తే మేలు. హస్త నక్షత్రానికి సంబంధించినటువంటి వారు ముత్యాన్ని ధరించాలి. ఒక సోమవారం రోజున దుర్గాదేవికి కుంకుమ పూజ చేయించి బియ్యం దానం ఇచ్చి ఉంగరపు వేలుకు వెండిలో పొదిగిన ముత్యాన్ని ధరించాల్సి ఉంటుంది. చిత్తా నక్షత్రం వారు పగడాన్ని ధరించాలి. మంగళవారం రోజున సుబ్రహ్మణ్య స్వామికి అష్టోత్తర పూజ చేసుకుని కందులు దానం ఇచ్చి ఉంగరపు వేలుకు వెండిలో పొదిగిన పగడాన్ని ధరించిన వీరికి మేలు జరుగుతుంది. కన్యారాశి వారు ధరించాల్సినటువంటి రత్న రుద్రాక్షలు: ఉత్తర నక్షత్రం వారు ఏకముఖి రుద్రాక్ష, ద్వాదశముఖి రుద్రాక్షను ధరించాలి. హస్త నక్షత్రం వారు ద్విముఖి రుద్రాక్షను ధరించాలి. చిత్తా నక్షత్రం వారు త్రిముఖి రుద్రాక్షను ధరించాలి. ఇలా ధరించడం వల్ల వీరైతే చాలా శుభ ఫలితాలు పొందుతారు. ఈ కన్యా రాశి వారు చాలా అదృష్టవంతులనే చెప్పాలి. వీరికి అవకాశాలన్నీ కూడా వీరి జీవితంలో వీరికి ఎప్పుడూ కూడా వెతుక్కుంటూ వస్తాయని చెప్పడంలో కూడా సందేహం లేదండి. ముఖ్యంగా ఈ రాశి వారికి అధిపతి బుధుడు. ఈ రాశిని స్త్రీ రాశి అని, శుభరాశి అని, ద్విస్వభావ రాశి అని కూడా జ్యోతిష శాస్త్రం అయితే చెబుతోందండి. ఈ రాశిలో జన్మించిన వారు ఎలా ఉంటారు అంటే వీరు ఎక్కువగా పొడవుగా కాకుండా పొట్టిగా కాకుండా మధ్యస్థమైన శరీరాన్ని కలిగి ఉంటారు. పొడవైన ముక్కు, విశాలమైన నుదురు, పొడవైనటువంటి నుదురు, అటువంటి భుజాలు కూడా కలిగి ఉంటారు. వీరు నెమ్మదిగా మాట్లాడే స్వభావాన్ని కూడా వీరు ఎప్పుడు కలిగి ఉంటారు. చూసారు కదా, కన్యారాశి వారి గురించి అయితే క్లియర్గా తెలుసుకున్నారు కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని అయితే లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ ద్వారా కనిపిస్తుందండి. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. Thank you for watching.